ఒక పదిహేను సంవత్సరాల క్రితానికి ఇప్పటికీ సమాజంలో ఎంత మార్పు వచ్చిందంటే అసలు ఆశ్చర్యం వేస్తుంది. ఇలాంటి సమాజం తయారవుతుందా అని ఊహించలేని పరిస్థితి ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కావచ్చు, భారతదేశంలో కావచ్చు. గతంలో పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల క్రితం కష్టపడి పనిచేసేవాడికి డబ్బు వచ్చేది, కష్టపడి పనిచేసేవాడిని గౌరవించేవాళ్ళు, అక్రమ సంపాదన అవినీతి చేసే వాళ్ళని అసహ్యించుకునేవాళ్ళు. కానీ నేటి సమాజంలో కష్టపడి పనిచేసేవాడికి అప్పులు వస్తున్నాయి, కష్టపడి బ్రతికేవాడిని అమాయకుల్లా చూస్తున్నారు. ఈ రోజున అవినీతి, అక్రమ సంపాదన, నువ్వు దొంగతనం చెయ్యి, వ్యభిచారం చెయ్యి, ఏదన్నా చెయ్యి, డబ్బు సంపాదిస్తే చాలు నీకు ఎక్కడ లేని గౌరవం వస్తుంది. చూడండి ఎంత వ్యత్యాసం ఇరవై సంవత్సరాల క్రితం ఇప్పుడు. గతంలో అప్పు తీసుకున్నవాడు అప్పు ఇచ్చిన వాడిని చూస్తే భయపడేవాళ్ళు. కానీ ఈ రోజున అప్పు తీసుకున్న వాడిని అప్పు ఇచ్చిన వాడు చూసి భయపడుతున్నాడు. గతంలో పెద్ద మనుషులు ఎవడన్నా అప్పు ఎగ్గొట్టాలంటే డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, గ్రామంలో ఉన్న పెద్ద మనుషులు కావచ్చు, తప్పు చేస్తే ఇది తప్పు అని కరాఖండిగా ఖండించేసి వాడిని వారించేవాళ్ళు. కానీ ఇప్పుడు తప్పు చేసినవాడు ఒక నోట్ల కట్ట అటు పడేయగానే నువ్వు చేసింది రైటు, వాడు చేసేదే తప్పు అని చెప్పేసి తప్పు చేసిన వాడిని సమర్థిస్తున్నారు. అంటే డబ్బు ఎంతలా శాసిస్తుంది సమాజాన్ని అంటే, కష్టపడ్డారా లేకపోతే అవినీతి చేశారా, అక్రమంగా సంపాదించారా అన్నది పక్కన పెడితే, నీ దగ్గర డబ్బుంటే చాలు, నువ్వు ఎన్ని తప్పులు చేసినా సరే నీ వెంట జనం పరిగెడుతూనే ఉంటారు. మరి రాబోయే రోజుల్లో ఇంకెలాంటి సమాజాన్ని చూస్తామో చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఏది ఏమైనప్పటికీ సత్యం, ధర్మం అనేది ఖచ్చితంగా నిలుస్తుంది, గెలుస్తుంది. కాకపోతే సమయం పట్టొచ్చేమో. కానీ ఈ రోజున ఈ డబ్బు అక్రమ సంపాదన, లేకపోతే అవినీతి సంపాదన, లేకపోతే డబ్బుంది కదా అని చెప్పేసి వాడి వెంట నడిచే ప్రతి ఒక్కడూ ధర్మం ముందు తల వంచక తప్పదు, సత్యం ముందు తల వంచక తప్పదు. ఈ రోజున ఏదైతే డబ్బు నేను అక్రమంగా సంపాదించాను, లేకపోతే పక్కోడి దగ్గర తీసుకొని వాడికి ఎగ్గొట్టాను, నేను డబ్బుల్లో ఉన్నానని నువ్వు భావిస్తావో దానికి తగ్గ ప్రతిఫలం నువ్వు బతికుండగానే అనుభవించాల్సిన పరిస్థితులు ఎదుర్కొంటావు. గతంలో చూసాము, ఇప్పుడు చూస్తున్నాము. ఎవడైతే ప్రజల్ని ఇబ్బందులు పెట్టేసి అక్రమ సంపాదన పొందారో వాళ్ళందరూ ధర్మం ముందు ఓడిపోయారు, భగవంతుడి ముందు ఓడిపోయారు. రాబోయే రోజుల్లో సత్యం, ధర్మం గెలుస్తుంది. కాకపోతే డబ్బును బట్టే గెలుస్తుందో లేకపోతే నిజాయితీని బట్టి గెలుస్తుందో చూడాలి.